హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్ యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు కేజీల ప్రకారం బెల్ట్ చిక్కుడు కేజీ పదిహేడు రూపాయలు టాప్ రేట్ పలికింది సెవెంటీన్ రూపీస్ సన్న చిక్కుడు ఇరవై మూడు రూపాయలు ట్వంటీ త్రీ రూపీస్ పెన్సిల్ బీన్స్ ఇరవై ఎనిమిది రూపాయలు ట్వంటీ ఎయిట్ రూపీస్ వైట్ బీన్స్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ మిర్చి ముప్పై ఆరు రూపాయలు థర్టీ సిక్స్ రూపీస్ బీరకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ కాకరకాయలు పదిహేడు రూపాయలు సెవెంటీన్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ సొరకాయలు మూడు రూపాయలు త్రీ రూపీస్ పాలే వంకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ వరి వంకాయలు ఆరు రూపాయలు సిక్స్ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ పదమూడు రూపాయలు థర్టీన్ రూపీస్ ముల్లంగి ఐదు రూపాయలు ఫైవ్ రూపీస్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ అనపకాయలు నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ కందికాయలు నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ అలసంద ఇరవై ఏడు రూపాయలు ట్వంటీ సెవెన్ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ టూ హండ్రెడ్ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ టూ హండ్రెడ్ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ వంద రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ హండ్రెడ్ రూపీస్ బంగాళదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ ఏడు వందల రూపాయలు ఫార్టీ సెవెన్ కేజీ బ్యాగ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ టొమాటో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయలు ఫిఫ్టీన్ కేజీ బాక్స్ వన్ ట్వంటీ రూపీస్ టాప్ రేట్ పలికాయి నమస్కారం